విలక్షణమైన యాక్షన్, గురి తప్పని బౌన్సర్, బంతి మిస్ అయితే వికెట్ ఫట్. ఇది ప్రత్యర్థి జట్ల స్టార్ బ్యాటర్ను సైతం వణికించే భారత స్టార్ బౌలర్ jasprit Bumrah బౌలింగ్. ప్రపంచ క్రికెట్లోనే అత్యంత అరుదైన రికార్డును బూమ్ బూమ్ బుమ్రా సాధించాడు. Australian veteran right arm leg spinner Shane Warne పేరు మీద ఉన్న అరుదైన రికార్డును అధిగమించాడు. ఇటీవల దక్షిణాఫ్రికాలో జరిగిన టెస్ట్ సిరీస్తో ఈ ఫీట్ సాధించాడు. ఆ రికార్డు ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. దక్షిణాఫ్రికా ఫాస్ట్ బౌన్సీ పిచ్లపై అత్యధిక వికెట్లు పడగొట్టిన విదేశీ బౌలర్ల వరుసలలో ఇండియన్ ఫాస్ట్ బౌలర్ బుమ్రా చేరాడు. స్పిన్ మెజిషియన్ shane warne రికార్డును అధిగమించాడు. భారత ఫాస్ట్ బౌలర్ కమ్ యార్కర్ల కింగ్ బూమ్ బూమ్ బుమ్రా మరోసారి సత్తా చాటుకున్నాడు. వెన్నెముక గాయంతో ఏడాది పాటు అంతర్జాతీయ క్రికెట్కు దూరమై తిరిగి పూర్తి ఫిట్నెస్ తో బరిలో నిలవడం ద్వారా ప్రపంచ మేటి బ్యాటర్ల వెన్నులో వణుకు పుట్టిస్తున్నాడు. దక్షిణాఫ్రికాతో ముగిసిన రెండు మ్యాచ్ల టెస్ట్ సిరీస్లో డీన్ ఎల్గర్ తో కలిసి ప్లేయర్ ఆఫ్ the series గా నిలిచిన బుమ్రా మరో అరుదైన ఘనతను సొంతం చేసుకున్నాడు. కేప్టౌన్ న్యూలాండ్స్ వేదికగా దక్షిణాఫ్రికాతో ముగిసిన రెండో టెస్టు తొలి రోజు ఆటలో 2 వికెట్లు పడగొట్టిన బుమ్రా రెండో రోజు ఆటలో 6 వికెట్లు సాధించడం ద్వారా హేమాహేమీల సరసన నిలవగలిగాడు. 61 పరుగులకే 6 వికెట్లు పడగొట్టిన బుమ్రాకు న్యూలాండ్ వేదికగా 18 వికెట్లు పడగొట్టిన మొనగాడిగా నిలిచాడు. కేప్టౌన్ టెస్టులో అత్యధిక వికెట్లు పడగొట్టిన విదేశీ బౌలర్ల జాబితాలో రెండో స్థానంలో బుమ్రా నిలిచాడు. Australian spin magician Shane Warne పేరుతో ఉన్న 17 వికెట్ల రికార్డును బుమ్రా అధిగమించాడు. న్యూలాండ్స్ క్రికెట్ గ్రౌండ్లో అత్యధిక వికెట్లు పడగొట్టిన విదేశీ బౌలర్లలో ఇంగ్లాండ్కు చెందిన కొలిన్ బ్రీత్ 25 వికెట్లతో అగ్రస్థానంలో కొనసాగుతున్నాడు. 18 వికెట్లతో బుమ్రా 2, 17 వికెట్లతో shane warne 3, 16 వికెట్లతో జేమ్స్ యాండర్సన్ 4, 15 వికెట్లతో ఇంగ్లాండ్కి చెందిన జానీ బ్రిగ్స్ 5 స్థానాల్లో కొనసాగుతున్నారు. దక్షిణాఫ్రికాతో దక్షిణాఫ్రికా గడ్డపై జరిగిన టెస్టు మ్యాచ్ల్లో బుమ్రా ఓ ఇన్నింగ్స్లో 5 వికెట్లు పడగొట్టడం ఇది మూడోసారి. భారత దిగ్గజ ఫాస్ట్ బౌలర్ జవగల్ శ్రీనాథ్కు సైతం మూడు సార్లు 5 వికెట్లు సాధించిన రికార్డు ఉంది. సఫారీ ల్యాండ్లో 5 వికెట్లను చెరో 3 సార్లు బుమ్రా, శ్రీనాథ్ పడగొడితే వెంకటేష్ ప్రసాద్, శ్రీశాంత్, మహమ్మద్ షమి తలో 2 సార్లు సాధించారు. దక్షిణాఫ్రికాతో దక్షిణాఫ్రికా వేదికగా ఆడిన టెస్ట్ మ్యాచ్ల్లో బుమ్రా సాధించిన వికెట్ల సంఖ్య 38కి చేరింది. ఇప్పటి వరకు మహమ్మద్ షమి పేరుతో ఉన్న రికార్డును బుమ్రా ప్రస్తుత సిరీస్లో పడగొట్టిన వికెట్లతో అధిగమించగలిగాడు. దక్షిణాఫ్రికా, న్యూజిలాండ్, ఆస్ట్రేలియా, ఇంగ్లాండ్ జట్లతో జరిగిన టెస్ట్ మ్యాచ్ల్లో బుమ్రా 6 సార్లు 5 వికెట్లు ఫీట్ సాధించాడు. జహీర్ ఖాన్, బిఎస్ చంద్రశేఖర్ కు సైతం అత్యధిక 5 వికెట్లు పడగొట్టిన ఘనత ఉంది. దక్షిణాఫ్రికా 2 మ్యాచ్ల టెస్టు సిరీస్లో బుమ్రా 3 ఇన్నింగ్స్లో మొత్తం 12 వికెట్లు పడగొట్టడం ద్వారా ప్లేయర్ ఆఫ్ the series అవార్డును సొంతం చేసుకోగలిగాడు. బుమ్రా తన అసాధారణమైన యాక్షన్ నైపుణ్యంతో ఆకట్టుకుంటున్నాడు. క్రమరహితమైన స్లింగ్ ఆర్మ్ యాక్షన్ మరియు సహజమైన పేస్తో బుమ్రా బాల్ డెలివరీల విచిత్రమైన విడుదల పాయింట్ కారణంగా అతనిని ఎంచుకోవడం బ్యాటర్లకు కష్టతరమవుతుంది. బుమ్రా బౌలింగ్ యాక్షన్ విలక్షణంగా ఉంటుంది. అది చూస్తే నాకు నా తరం సహచరుడు జెఫ్ థామ్సన్ గుర్తుకొస్తాడని ఆస్ట్రేలియా మాజీ ఫాస్ట్ బౌలర్ డెనిస్ లిలీ అన్నాడు. అయితే భారత జట్టుకు దొరికిన ఈ అరుదైన బౌన్సర్ మున్ముందు మరిన్ని రికార్డు బద్దలు కొట్టాలని మనమంతా కోరుకుందాం.
మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం subscribe News Today and don't forget to download the News Today app from the Play Store.